హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ముంగలు కనిపిస్తున్న ఆవులు వచ్చేసి ప్రకాష్ డైరీ ఫామ్ హర్యానా కర్నాల్ నుంచి వీడియో పంపించడం జరిగింది. వీళ్ళు చాలా మందికి ఆంధ్ర తెలంగాణలో ఆవులు సప్లై చేయడం జరిగింది. ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి మీకు మంచి ఆవులు 50,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ 10 ఆవులకు 1,50,000 యావరేజ్లో ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడ వీళ్ళు మీ ఫామ్ దగ్గర దింపేదాకా పూర్తి బాధ్యత అయితే వీళ్ళదే ఉంటుంది. ఇక్కడ నుంచి వీళ్ళు పేపర్ వర్క్ వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి పేపర్ ఉంటుంది, అక్కడ నుంచి మెజిస్ట్రేట్ నుంచి కూడా ఒక పేపర్ ఉంటుంది. ఇవి మొత్తము మిల్కింగ్ కౌస్ కావాలన్నా దొరుకుతాయి, ప్రెగ్నెంట్ ఆవులు కావాలన్నా మీకు దొరుకుతాయి. ఇందులో కర్నాల్లో మీకు సహివాల్, రాటి, తార్పర్కర్ ఆవులు అయితే ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. హర్యాన్వి కావాలన్నా దొరుకుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, క్వాలిటీ పరంగా కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నాయి ఆవులు. ఇలాంటి ఆవులు ఎవరికైనా కావాలంటే హర్యానా వెళ్ళి తీసుకోవచ్చు. 5 ఆవులు కావాలంటే ఒక రైతుకి, ఇద్దరు రైతులు కలిసి వెళ్ళి కూడా 10 ఆవులు తీసుకుంటే ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా కలిసి వస్తుంది మనకు. Thank you.